దేవునికి స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే కూడిన గారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘాన్ని కూడా నా హృదయపూర్వక వందనాలు. అలాగే స్థానిక సేవకుడు కుటుంబానికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకుందాము. కీర్తన గ్రంథము 127వ అధ్యాయము 3వ వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నవారు చూడండి. కీర్తన గ్రంథము 127వ అధ్యాయము 3వ వచనం నుంచి. కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతుల్లోని బాణముల వంటి వారు. వారితో తన అంబులు పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించెదరు. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికే. మరి దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి ప్రభువారు మరి గత సంవత్సరం ఇదే కోట నుంచి మరి ఈ సంవత్సరం ఈ కోట వరకు దేవాది దేవుడు మరి నిజంగా ఇక్కడ తేజ గారి కుటుంబాన్ని, అలాగే ప్రభు కుమారి గారి కుటుంబాన్ని, ఇక్కడున్న సంఘాన్ని కూడా మనందరినీ కూడా క్షేమముగా సజీవ సంఖ్యలో ప్రభువారు నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. బాగున్నామండి దేవుని కృపను బట్టి. మరి నిజంగా దేవాది దేవుడు మరి తేజ కీర్తన బిడ్డలిద్దరిని ప్రేమించి అలాగే వారి కొరకు మరి చక్కగా ఇద్దరు బిడ్డలు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. మరి ఫస్ట్ పాపనిచ్చారు, తర్వాత బాబునిచ్చారు. యదిద్యా పాల్, ఆ పేరేనండి, యదిద్యా పాల్. చాలా సంతోషం, మంచి పేరు నామకరణాన్ని ప్రభువారు సిద్ధపరిచారు. యదిద్యా పాల్ పుట్టినరోజు యొక్క శుభాకాంక్షలు నా కుటుంబం తరపున, సంఘం తరపున కుమారుడికి తెలియజేస్తున్నాను. మంచి ఆరోగ్యము, ఆశీర్వాదాలు, మంచి తెలివి జ్ఞానము దేవుడు ఇవ్వాలని, మరి అట్లాగే ఆ బిడ్డకి దేవుడు ఎప్పుడూ తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చంటి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనం చదువుకున్న వాక్య భాగంలో కీర్తనాకారుడైన దావీదు మహారాజు గారు తెలియపరుస్తున్నారు, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. మగపిల్లలు అనేది నిజంగా చూసినట్లయితే కొంతమంది ఆడపిల్లలు కావాలనుకుంటారు, కొంతమంది మగపిల్లలు కావాలనుకుంటారు. మరి మన ప్రభు కుమారయ్య గారు ఏమో ఆడపిల్ల కావాలని అనుకున్నారు కదా నజరేణి కోసం. ఎందుకంటే ఫస్ట్ మగపిల్లలు ఇచ్చారు కాబట్టి మరి వాళ్ళకి ఆడపిల్ల కావాలి కాబట్టి ఆడపిల్లని అడిగారు. అలాగే దేవుడు ఇచ్చాడు. మరి అట్లాగే ఇక్కడ తేజ గారు మరి ఆయన భార్య మాత్రం మరి ఫస్ట్ పాపనిచ్చారు కాబట్టి మగబిడ్డ కావాలని దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు చక్కని కుమారుని యదిద్యాపాలని దేవుడు ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం. అందునిమిత్తముగా కృతజ్ఞత భావముతో దేవుడు మాకిచ్చారు బిడ్డననే మరి సంతోషముతో మరి స్తుతి ఆరాధన అనేది జరుపుకుంటున్నారు. చాలా సంతోషం. మరి ఇక్కడ చూసిన కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. మరి ఆడపిల్లలైనా మగపిల్లలైనా దేవుడు ఇవ్వాల్సిందేనండి. దేవుని యొక్క చిత్తము లేనిదే అసలు ఏది జరగనే జరగదు.
ఈ సృష్టిలో. మరి దేవుని ప్రణాళిక చొప్పున మరి దేవుడిచ్చిన బిడ్డలు, దేవుడు మనకిచ్చిన పిల్లలు, ఎవరిచ్చిన పిల్లలండి? దేవుడిచ్చిన పిల్లలు. వాళ్ళు పుట్టుకొచ్చిన వాళ్ళు ఏం కాదు. వాగ్దానం చేత, దేవుని ప్రణాళిక చేత, దేవుని ఉద్దేశం చేత దేవుడు మనకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే మరి ఆనాడు మోషే గారిని ఎందుకు ఇచ్చాడు దేవుడు? ఇజ్రాయెల్ని నడిపించడానికి దేవుడిచ్చాడు. అలాగే మన పిల్లల్ని కూడా దేవుడు మనకిచ్చాడు. ఆయన ప్రణాళిక మన పిల్లల పట్ల మనం ఆలోచిస్తాం, మన పిల్లల గురించి, నా పిల్లల్ని ఇది చదివించాలనో, ఇలా నడిపించాలో, ఇలా చేయించాలో అనుకుంటాం. కానీ మన ప్రణాళిక కాదు, కానీ ఆయన ప్రణాళిక చాలా గొప్పదండి. మరి మోషే గారి విషయంలో చూడండి, ఎన్నో ప్రాబ్లమ్స్, చిన్న పిల్లోడు అప్పటి నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు మోషే గారు కూడా, బాలుడు అప్పటి నుంచి కూడా. నిజంగా ఆయన ఎక్కడ కూడా ఆ కుమారుడు చనిపోకోకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది పడుకోకుండా దేవుడు బతికించుకున్నాడు. ఎందుకు బతికించుకున్నాడు అంటే ఇజ్రాయెల్ నడిపించడానికి బ్రతికించుకుని మరి నిజంగా 6 లక్షల చిల్లర కాలు బలాన్ని మరి నడిపించే నాయకుడిగా దేవుడు తయారు చేశాడు. దేవునికి స్తోత్రం. Thank you. Yes, ప్రతి తల్లిదండ్రులు కూడా దేవుని ప్రణాళిక చొప్పున మనకిచ్చిన బిడ్డల్ని మోషే గారిని కూడా తల్లి ఎలా పెంచిందండి? పాలిచ్చి పెంచింది. నిజంగా ఫరో కుమార్తెకి దొరికాడు, కానీ ఫరో కుమార్తె ఎవరికి అప్పచెప్పింది? మళ్ళీ తల్లికే అప్పచెప్పింది. తల్లే పెంచిందండి. ఫరో కుమార్తె పెంచలా, తల్లే పెంచింది. ఎలా పెంచిందంటే పాలిచ్చి పెంచింది. నేను పాలిచ్చి పెంచితే నువ్వు జాగ్రత్తగా, నేను నీకు జీతం ఇస్తానమ్మా అని ఫరో కుమార్తె చెప్పింది. అలాగే తల్లి పాలిచ్చి పెంచి మంచి క్రమశిక్షణలో ఆ తల్లి పెంచింది కాబట్టి మరి గొప్ప నాయకుడు అయ్యాడు. అలాగే మనం దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని దేవుని చిత్త ప్రకారంగా దేవుళ్ళో మనం పెంచినప్పుడు, మరి వాక్యం అనే పాలలో పెంచినప్పుడు, అలాగే ప్రార్థన అనే పాలలో పెంచినప్పుడు, భక్తి అనే విశ్వాసంలో పాలతో మనం పెంచినప్పుడు, మన పిల్లలు కూడా ఆయన ప్రణాళికలో నడుస్తున్నప్పుడు మన బిడ్డలు కూడా గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఇలా దేవుని ప్రణాళిక చొప్పునే దేవుడు మనకి బిడ్డల్ని ఇచ్చారనే ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరు నమ్మాలి. దేవుడు నాకే బిడ్డల్ని ఇచ్చాడు, ప్రభువా నేను ఎలా పెంచాలి అనే ప్రార్థన చేస్తూ ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని దేవుని ప్రకారంగా పెంచాలి. పెంచడమే మన వంతు, నడిపించేది మొత్తం ఆయన వంతే. మనకి జీతం ఇస్తాడు. ఏం జీతం ఇస్తాడో తెలుసా? పిల్లలు గొప్పగా ఎదిరితే అది జీతం కాదా తల్లిదండ్రులకి? అవునా కాదా? ఈ రోజున పెద్ద వయసు వాళ్ళు అయిన తర్వాత చాలామంది తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు, చూడట్లేదు, పట్టించుకోవట్లేదు. అది జీతమా? కాదు కదా. అలే మన క్రమశిక్షణలో, భక్తిలో, ప్రార్థనలో పెంచితే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు, తల్లిదండ్రులు ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళు గొప్ప స్థితిలో ఉంటే వాళ్ళు ఆదాయం ఎవరా? తల్లిదండ్రులు చూడరా? జీతం అంటే అదేనండి. పిల్లలు ఇచ్చే జీతం తల్లిదండ్రులకి అదే. మనం జాగ్రత్తగా పెంచినప్పుడు వాళ్ళు మనల్ని బాగా చూస్తారు, అదే మనకి జీతం. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలాగే ఇచ్చిన బిడ్డలు మరి ఆ రీతిగా మనం పెంచాలి. మన బిడ్డలు బాగుండాలంటే 128 అధ్యాయంలో చూడండి, 128 అధ్యాయము 3వ వచనం.
నీలోట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. చాలండి. ఇక్కడ చూసినట్లయితే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారు? ఒలీవ మొక్క. ఒలీవ మొక్క ఎంత పచ్చగా ఉంటుంది కదా, చాలా ఆహ్లాదంగా చూడటానికి కూడా చాలా ముచ్చటగా అనిపించింది. కాలువ ఒడ్డునున్న మొక్క ఏమో చాలా పచ్చగా ఉంటుంది. అదే మరి నిజంగా చూసినట్లయితే అడవిలో ఉన్న మొక్క నీరందకి ఎలా ఉంటుందండి? ఎండిపోయి ఆకులు రాలిపోయి మోడులాగానో లేదంటే పుల్లలాగానో ఉంటుంది కదా. మన నిజంగా చూసి మన పిల్లలు మంచి ఆరోగ్యంగా మంచి ఒలివ మొక్కల వలె మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కడ ఉంటే మన పిల్లలు ఆరోగ్యంగా బాగుంటారంటే భోజనపు బల్ల చుట్టూ ఉండాలి. ఎక్కడ ఉండాలండి? భోజనపు బల్ల. భోజనపు బల్ల అంటే మన బల్ల యేసు ప్రభువారి కదా. మెఫీబోషేతు ఏ బల్ల దగ్గర ఉన్నాడండి? బైబిల్ గ్రంథంలో ఉన్న మెఫీబోషేతు రాజుగారు బల్ల దగ్గరే ఉన్నాడు. ఎందుకున్నాడు రాజుగారు బల్ల దగ్గర అనంటే మెఫీబోషేతు చాలా తగ్గించుకొని చాలా భక్తి జీవితంలో నడిచాడు కాబట్టి రాజుగారు బల్లను అంటు పెట్టుకుని ఉన్నాడు మెఫీబోషేతు. కుంటికాళ్ళు అతను. ఎప్పుడైతే రాజుగారు బల్లను అంటు పెట్టుకొని అలాగే విధేయతగా ఉన్నాడో మెఫీబోషెత్ లైఫ్ లాంగ్ బ్రతికినంతకాలం ఫ్యామిలీ మొత్తం రాజాలాగా బతికారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, మన పిల్లలు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో నడుస్తూ వాళ్ళకి ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి బాప్తిసాలు ఇప్పిస్తూ మరి ప్రార్థన అనే బల్లలో, పరిచర్య అనే బల్లలో, ఉపవాసం అనే బల్లలో, దేవునికి ఇచ్చే గుప్పులనే బల్లలో, దేవుని బల్లలో మన పిల్లలు కలిపినప్పుడు అప్పుడు మన పిల్లలు ఎలా ఉంటారండి? ఒలీవ మొక్కల వలె దీవెనకరంగా, పచ్చగా, ఆశీర్వాదకరంగా ఉంటారు. అలాగే చూసినట్లయితే మన పిల్లలు మరి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళ భవిష్యత్తు గురించి చాలా ఆశపడుతూ ఉంటారు. బిడ్డలు బాగుండాలి, ఎందుకంటే ప్రతి తల్లిదండ్రులకు ఉన్న ఆశేనండి. దానిలో తప్పేమి లేదు, ఆశపడటంలో తప్పేమి లేదు, బాగుండాలి అనుకోవటంలో తప్పేమి లేనే లేదు. అలా బాగుండాలి అంటే మనము ఏం చేస్తే మన పిల్లలు బాగుంటారు? చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల బాధ్యతే వాళ్ళకి పెంచే విధానములు. అలా చిన్నప్పటి నుంచే మంచిగా మనం పెంచినప్పుడే మన పిల్లలు దీవెనకరంగా ఉంటారు. మార్కు సువార్త 10వ అధ్యాయము 13వ వచనం. తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరాని యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలు నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిది. చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యం అంగీకరించేవాడు అందులో నెంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డను ఎత్తి కౌగులించుకొని వారి మీద చేతులుంచి వారిని ఆశీర్వదించను. చాలండి. మన బిడ్డలు బాగుండాలి అంటే అదిగో పలానా పిల్లల్ని చూసి నేర్చుకోరా, పలానా పిల్లల్ని చూసి నేర్చుకోమ్మా అని కాదు. కానీ మన పిల్లలు బాగుండాలి అని అనుకున్నప్పుడు మన దేవుడు మాట్లాడే దేవుడే కదా, అవునా? ఈనాటికి బ్రతుకున్నారా? యేసయ్య బ్రతికే ఉన్నారు కదా. బతుకున్న దేవుడు, మాట్లాడే దేవుడు, చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు. వింటున్నారు, చూస్తున్నారు, మాట్లాడుతున్నారు, బ్రతుకున్నారు. అందుకనక ఇక మనం ఎవరినో చూపించి వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండని చెప్పవసరం. దేవుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, డైరెక్ట్గా వింటున్నాడు కదా నీ ప్రార్థన, డైరెక్ట్ చూస్తున్నాడు కదా. అందుకే ఇక మన పిల్లల గురించి ప్రతి తల్లిదండ్రులు కూడా బాధపడుకోకుండా పిల్లలు బాగుండాలంటే ఇక్కడంట కొంతమంది ఏం చేశారండి, తమ చిన్న పిల్లల్ని దేవుడు ముడితే బాగుంటుందని కొందరంట తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని చేత్తో పట్టుకుని ఎక్కడ తీసుకొచ్చారండి? దేవుని మందిరాన్ని తీసుకొచ్చారు. ప్రభువారికి, క్షమించండి, ప్రభువారి దగ్గరే తీసుకొచ్చారు. ఏంటంటే ప్రభువారు చేస్తే చాలు. అప్పటికే దేవుడు ఎన్ని అద్భుతాలు చేశారుగా. మత్తయి సువార్త నుంచి మార్కు సువార్త, అలాగే లూకా సువార్త, యోహాను సువార్తలో లాస్ట్లో ఒక మాట ఉంటుందండి. ఏమని ఉంటుంది ఒకసారి చదవండి. యోహాను సువార్త లాస్ట్ 21 అధ్యాయం లాస్ట్లో చూడండి.
యేసు చేసిన కార్యములు
యేసు చేసిన కార్యాలు ఇంకా అనేకములు కలవు, వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసినడల అట్లు వ్రాయబడిన గ్రంథము భూలోకం కూడా చాలదంట.
అనేకములు కలవు, వాటిలో ప్రతి దానిని వివరించి అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైన చాలునని.
యోహాను గారు చెప్తున్నారండి, యేసు ప్రభువారు చేసిన కార్యాలు అసలు వివరంగా తెలియజేసి రాస్తే భూలోకం ఎంత ఉందండి చెప్పండి? ఈ భూమి ఎంత ఉంది మనం చూడగలమా? మన ఇల్లే మనకు తెలుసు, అవును కదా? మన బందరే మనకు తెలుసు, మన విజయవాడ మనకు తెలుసు, మన ఊరే మనకు తెలుసు. కానీ అసలు భూలోకం భూమి చాలా ఉంది. అసలు దేవుడు చేసిన కార్యాలంటే రాస్తే ఆ పుస్తకాలు కానీ ఆ గ్రంథాలు కానీ భూమి కూడా సరిపోదంట. భూమి సరిపోదంటండి. చప్పట్లు కొట్టాలనిపించట్లేదా? కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, thank you. Yes, దేవుడు అంత అద్భుతకరుడు. అందుకే యోహాను, క్షమించండి, యెషయా గ్రంథము 9 అధ్యాయం 6 వచనంలో ఏమని వ్రాయబడింది? దేవుడు ఆశ్చర్యకరుడు. దేవుడు ఎటువంటి వారండి? ఆశ్చర్యకరుడు. నిజంగా ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు రాస్తే భూమే సరిపోదంటే ఆయన ఎంత ఆశ్చర్యకరుడండి, ఎంత అద్భుతకరుడండి, ఎంత గొప్ప దేవుడు, ఎంత మేలులు చేసే దేవుడు. అది కొంతమంది తల్లిదండ్రులు గమనించి దేవుడు అటువంటి ఆశ్చర్యకరుడు గనక మా పిల్లల్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళొద్దు, సినిమాలకనో షికారులుగానో సెలవులు వచ్చినప్పుడు బంధువుల దగ్గరగానో స్నేహితుల దగ్గరగానో పార్కులుగానో పబ్బులుగానో ఎక్కడికో తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు. దేవుడి దగ్గర తీసుకెళ్తే చాలు, ఆయన ఇట్లా ముడితే చాలు మా పిల్లలు బాగుపడిపోతారు, ఆయన హస్తమేచ్చ చాలు మా పిల్లలు బాగుపడిపోతారని గ్రహించి పిల్లలు నేను రానమ్మా నేను రానమ్మా అంటున్నారు. పిల్లలు వస్తారా నిజంగా? రారు, వెనకాలబడి రారు, రానంటారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కనుక పిల్లలు ఎల్లని ఎలా మారం చేస్తారు. మా సహోదరుడు కుమారుడు అండి, చిన్నపిల్లడు అప్పుడు స్కూల్కి ప్రతిరోజు ఆయన్ని లాక్కుని తీసుకెళ్ళేది వాళ్ళ అమ్మగారు, మా రెండో అక్క అనమాట, దొండపాడు. తీసుకెళ్తుంటే ఒకరోజు ఆడికి ఏమనిపించిందో, నేను రానంటే రానని పట్టుబట్టి కూర్చున్నాడు. రారా, ఎందుకు రావురా, ఎందుకు రావురా అంటే, పెద్ద నన్ను అయితే పంపిస్తాను, నువ్వైతే వెళ్ళవు స్కూల్కి అన్నాడు. ఏమన్నాడండి? ఆడినైతే పంపిస్తుందంట, ఆమె అయితే వెళ్ళట్లేదంట. ఎంత ఆ తల్లి నవ్వుకుని తీసుకెళ్ళి కూర్చోబెట్టింది. ఇప్పుడు మేమందరం అది చెప్పుకుని నవ్వుకుంటా ఉంటాం ఆ విషయం గుర్తొచ్చినప్పుడు. నిజంగా చూసి పిల్లలు అలాగే స్కూల్కి వెళ్ళడానికి ఎలాగ మారం చేస్తారు, అలాగే భక్తి రావడానికి, చర్చి రావడానికి కూడా. ఎందుకంటే పిల్లలు ఇంటికాడ ఆడుకునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని వదిలిపెట్టి రాలేక, టీవీ వదిలిపెట్టి రాలేక, ఇంకేంటంటే ఆటలు వదిలిపెట్టి రాలేక రానంటారు. ఇక్కడ అలాగే పిల్లలు బహుశా రానంటున్నారు. రానంటే తల్లిదండ్రులు ఏం చేశారండి, వాళ్ళని పట్టుకుని లాక్కొచ్చారు. ఒక్కొక్కరిని పట్టుకుని లాక్కొచ్చారు. రండిరా రండిరా దేవుని దగ్గరికి వెళ్దాం, ఆయన చేస్తే చాలు, ఆయన మాట్లాడితే చాలు, ఆయన వస్త్రజంగం ఉడితే చాలు బాగుపడతారు అని చెప్పేసి పిల్లలు లాక్కొచ్చారు. లాక్కొచ్చినప్పుడు ఇక ప్రభువారు ఏం చేశారు, నిజంగా వాళ్ళు తీసుకొచ్చినందుకు మేలు జరిగిందా లేదా అన్నప్పుడు ఇప్పుడు 16 వచనం చూద్దాం.
ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకుని
ప్రభువారు ఏం చేశారంటే, ఎప్పుడైతే తీసుకొచ్చారో శిష్యులు అన్నారు, ఆ పిల్లల్ని వెనక్కి పంపించండి, వెనక్కి పంపించండి అంటారు. అలాగే మన బిడ్డలు మన దేవుని మందిరాన్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా అభ్యంతరాలు అనేది కలుగుతాయి. అలాగే మనుషులు చేసే అభ్యంతరాలు ఉంటాయి, అలాగే దుష్టుడు పెట్టే అభ్యంతరాలు ఉంటాయి. అయినా సరే వాటన్నిటిని వెనకబడేసి మరి దేవుని దగ్గరికి మన పిల్లలు, ఆయన సన్నిధికి మన పిల్లల్ని తీసుకెళ్తే బాగుంటుంది. ఎప్పుడైతే అలా తీసుకొచ్చారో బిడ్డలను అంట ప్రభువారు ఏం చేశారండి, ఎత్తుకున్నారు. ఫస్ట్ ఏం చేశారు? ఎత్తుకున్నారు. మన పిల్లలు ఎక్కడో బాగుపడరండి, దేవుని సన్నిధిలోనే బాగుపడతారు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం, thank you. Yes, దేవుడి దగ్గరే బాగుపడతారు, దేవుని సన్నిధిలోనే బాగుపడతారు, వాక్యం ద్వారా బాగుపడతారు, పాటల ద్వారా బాగుపడతారు, ఆరాధన ద్వారా బాగుపడతారు, పరిశుద్ధమైన జీవితం ద్వారా బాగుపడతారు. ఎక్కడా మారండి లోకంలో, దేవుని దగ్గరే మన పిల్లలు బాగుంటారు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం, thank you. Yes, ఎప్పుడైతే పిల్లల్ని తీసుకురాగానే ప్రభువారు వెంటనే పిల్లల్ని చూడగానే, చాలామంది పిల్లల్ని చూడగానే కసకసలాడిపోతారు, చాలా చిరాకు పడిపోతారు. పిల్లలంటే ఏంటి మరి, పిల్లలే వాళ్ళు, పిల్లలు అల్లరి చేయకుండా ఏం చేస్తారు, మౌనంగా కూర్చుంటారండి. పిల్లలు కాబట్టి అల్లరి చేస్తారు, వాళ్ళు అల్లరే ముద్దు అనమాట, వాళ్ళ అల్లరే ఇంట్లో సంతోషం, ఆనందం. మరి నిజం చేసినట్లయితే ఎట్లా కొంతమంది పిల్లలంటే చిరాకు పడిపోతారు, అల్లరి చేస్తారనో ఏది చేస్తారని తీసుకురారు. కానీ ఇక్కడ అంటున్నాడు, ఎప్పుడైతే దేవుడు అంట పిల్లల్ని వెంటనే చూడగానే, ప్రతి తల్లిదండ్రులకే కాదు ప్రతి ఒక్కరి పిల్లలు చూడగానే ఏం రావాలి, ప్రేమ రావాలి. అల్లరి కోపం రాకూడదు, ప్రేమ రావాలి. దేవుడికి ఏమొచ్చింది? ప్రేమ వచ్చిందా, కోపం వచ్చిందా? ప్రేమే వచ్చింది కానీ కోపం రాలేదు. ప్రభువారు వెంటనే పిల్లల్ని ఎత్తుకున్నారు. ఏం చేశారండి? ఎత్తుకున్నారు. మన పిల్లల్ని దేవుని సన్నిధికి తీసుకెళ్తే దేవుడు ఏం చేస్తారు? మన పిల్లల్ని ఎత్తుకున్నారు. ఆయన ఎత్తుకుంటే ఏం ఫలితం జరుగుద్ది? ఆయన ఎత్తుకుంటే ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ద్వితీయోపదేశకాండం రండి, ద్వితీయోపదేశకాండము 1వ అధ్యాయం 31వ వచనం. ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయం 31వ వచనం. ఐగుప్తులోను అరణ్యంలోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పితిని. చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఇజ్రాయేలీల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేలీని ఎక్కడి నుంచి తప్పించాడండి? ఐగుప్తు దేశంలో నుంచి. ఎన్ని సంవత్సరాలు? 400 సంవత్సరాలు బానిస. 400 సంవత్సరాలు అంటే 400 సంవత్సరాలు ఇక్కడ బతికిన వాళ్ళు ఎవరున్నారు? ఉన్నారా? 70, అధిక బలం ఉంటే 80, లేదంటే 100, అంతకంటే ఎక్కువ బతికిన వాళ్ళు ఉన్నారా? కానీ 400 సంవత్సరాలు ఏమనిపించారండి? బానిస. బానిస అంటే తెలుసా? పాలేరుతాను, పాలేరుతాను. ఈ రోజుల్లో కొంచెం పనివాడంటే కొంచెం పర్వాలేదు, ఆ రోజుల్లో మరీ దారుణం అండి పనివారంటే. అంత బానిసలాగా వాళ్ళు పిల్లలు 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 తరతరాలు బానిస బతికే బతుకుతున్నారు. వాళ్ళు విడిపించే నాదుడు లేదు, రక్షించే నాదుడు లేదు. వారి మొరంట, వాళ్ళ ఏడుపంట పరమందున్న దేవునికి చెవుల్లోకి వినపడిందంట. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలా బానిస బ్రతుకు బ్రతుకుతుంటే వాళ్ళ ప్రార్థన బాగా చేసినప్పుడు దేవుడు ఆలకించి మోషే గారిని పంపించి మోషే గారి ద్వారా దేవుడు వాళ్ళని ఎలా విడిపించాడంటే, ఒక బిడ్డను గనక ఒక మనుషుడు, ఒక తండ్రి ఎత్తుకుంటే నడిచే పిల్లలకి కష్టంగా ఉంటుందా? ఎత్తుకున్న పిల్లలకి బాగుంటుందా? ఎవరు బాగుంటుంది? ఎత్తుకున్న పిల్లలు భలే సంకలో ఉండి వాళ్ళకి ఏ నొప్పి తెలీదు, వాళ్ళకి ఏ బాధ తెలీదు, వాళ్ళకి ఏ కష్టం, సంకలో ఉండి ఎగురుతూ ఉంటారు. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా సంకలో ఎత్తుకుంటే. నడిచే పిల్లలేమో కొంచెం నడవాలి, కాళ్ళు నొప్పులు కదా. మరి అన్ని సంవత్సరాలు వాళ్ళు నడిచినట్టయితే వాళ్ళు ఏమైపోయేవాళ్ళు? నడిచినట్టు అనిపించిందా వాళ్ళకి? నడిచినట్టు అనిపించలేదంటే కారణం ఏంటంటే, ఒక తండ్రి కనుక బిడ్డను ఎత్తుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇజ్రాయేలులు ఎన్ని సంవత్సరాలండి వారిని ఎత్తుకున్నది? ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు అరణ్యంలో వాళ్ళకి అలుపు సలుపు లేకుండా ఎత్తుకుని ఎక్కడ చేర్చాడండి? ఎర్ర సముద్రాన్ని దాటించాడు, యోర్దాను దాటించారు. నిజంగా వాళ్ళకి అలుపు లేకుండా ఎత్తుకుని అవతలు పెట్టినట్టుగా పెట్టారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, దేవుని దగ్గర తీసుకెళ్తే దేవుడు మన పిల్లల్ని ఎత్తుకుంటాడు. ఏం చేస్తారండి? ఎత్తుకుంటారు. ఆయన ఎత్తుకున్నప్పుడు ఏదండి, ఒక్కసారైనా దేవుడు ఎత్తుకోలేదు అనుకుంటున్నావా?
వారి శారీరకంగా ఆ రోజున వాళ్ళకి కార్యం జరిగింది, అది కూడా ఆత్మీయంగానే. దేవుడు అప్పుడు కూడా వాళ్ళని ఎత్తుకుని అవతలేం పెట్టల, కానీ వాళ్ళ కష్టం తెలియకుండా చేశాడు. అలాగే ఈరోజు మన బిడ్డల్ని కానీ మనల్ని కానీ దేవుడు ఎత్తుకుంటున్నాడని నమ్ముతున్నారు? అసలు నమ్మాలి. ఎత్తుకుంటున్నాడు కాబట్టి మనకి నిజంగా చూసినట్లయితే మేము ఎంతో ప్రయాణాలు, ప్రతిరోజు ప్రయాణాలే. మన గ్రాండ్ మండి అక్కడ ఊరు వచ్చింది, కోటానికి వచ్చింది మా అమ్మగారు అనమాట. వచ్చి సాయంత్రానికి నడు నొప్పని, ఒళ్ళు నొప్పులని, కాళ్ళు నొప్పులని, తెల్లారి అమ్మ కోటానికి వస్తావని అడిగాను నేను మా అమ్మని. అడిగితే నేను రానమ్మా, మీరు ఎలా తిరుగుతున్నారో నాకు తెలియదు, నేను మాత్రం తిరగలేనండి. అంటే నిజంగా ప్రతిరోజు మనం ప్రయాణాలు చేస్తున్నామంటే, అలుపు లేకుండా తిరుగుతున్నామంటే ఎత్తుకుంటున్నామా మనం నడుస్తున్నామండి, మనం తిరుగుతున్నామా? దేవుడు మనల్ని ఎత్తుకుని నడిపిస్తున్నాడు కాబట్టి నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలాగే మనల్నే కాదండి, మన బిడ్డలనే కాదు, దేవాది దేవుడు మనకి కష్టం తెలియకుండా, బాధ తెలియకుండా, లోకం లేదని వస్తే ఏ ప్రాబ్లం సాల్వ్ ఉండనే ఉండదు, పోదు. కానీ దేవాది దేవుని దగ్గరికి మనము మన బిడ్డలు నడిచినప్పుడు అలుపు సొలుపు లేకుండా దేవుడు చక్కగా ఎత్తుకున్నట్టుగా దేవుడు మనకి ఎత్తుకుని చక్కగా దేవుడు నడిపిస్తాడు. అలాగే చూసినట్లయితే ఇక్కడ ఏం చేస్తాడు? ఒకటి ఎత్తుకుంటారు. ఏం చేస్తారండి? ఎత్తుకుంటారు. బెన్యామీను కూడా దేవుడు ఎత్తుకున్నాడు కదా, ద్వితీయోపదేశకాండంలో రాయబడింది. బెన్యామీన్ అంటే ఎక్కడ ఎక్కించుకున్నాడు దేవుడు? భుజాల మీద ఎక్కించుకున్నాడు. ఎక్కడ ఎక్కించుకున్నాడండి? భుజాల మీద ఎక్కించుకున్నాడు బెన్యామీన్ని. అలా బెన్యామీన్ని ఎక్కించుకోవడం ద్వారా బెన్యామీన్ని దేవుడు ఎంత దీవించాడు, ఎంత ఆశీర్వదించాడంటే మన నిజంగా ఆది కాండంలో ఉన్న బెన్యామీన్ని ప్రకటన గ్రంథంలో పరలోక రాజ్యం వరకు దేవుడు నడిపించాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, దేవుడు ఎత్తుకుంటేనే మనకి మేలు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, రెండోదిగా చూసినట్లయితే ఎత్తుకుంటారు, రెండోది కౌగిలించుకుంటారు. ఏం చేస్తారండి? కౌగిలించుకుంటారు. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 10 వచనం. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 10 వచనం. అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణమతనిలో నున్నదని వారితో చెప్పాను. చెప్పి అతన్ని ఎప్పుడైతే కౌగిలించుకున్నాడో వెంటనే బతికాడు. ఆ చిన్నవాడు బతికాడు. ఎవరండి అతను? పై వచనంలో ఉంటుంది కదా, ఐతికు. అపోస్తులైన పౌలు గారు మీటింగ్ పెట్టి సువార్త చెప్తున్నాడు. సువార్త చెప్పాడు. అప్పుడు చాలా టైం అయిపోయిందంట, చాలా టైము, చాలా రాత్రి అయిపోయిందంట. అయినా ప్రసంగం ఆగటం లేదు, చెప్తానే ఉన్నారు. ఐతికనే యవనస్తుడు కుర్రవాడు ఏం చేశాడంటే కోటానికి వచ్చి కిటికీలో కూర్చొని కాసేపు అటు చూస్తా కటే ఇటు చూస్తా అలా ఉన్నాడు. కానీ ఆరాధనలో ఉన్నాడు కాబట్టి మరి నిజంగా కింద పడిపోయాడు. కునుపట్లు ఆడు ఉంటాడో బహుశా ఏదో అయ్యి ఉంటుంది. కింద పడిపోయాడు. కింద పడిపోగానే చచ్చిపోయాడు అంతే.
ప్రాణం పోయింది. ఎప్పుడైతే ప్రాణం పోయిందో అపోస్తలుడైన పౌలు గారు గబగబా కిందకి దిగేసి అతన్ని ఏం చేశాడు? లేపంటే ఏం చేశాడండి? కౌగిలించుకున్నాడు. ఏం చేశాడు? కౌగిలించుకున్నాడు. ఎప్పుడైతే దైవజనుడు అతన్ని కౌగిలించుకోవడం ద్వారా నిజంగా చచ్చిపోయిన ప్రాణం మరలా బ్రతికి వచ్చింది. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you Jesus. అలాగే చూసినట్లయితే మన పిల్లల మీద కూడా చాలా కీళ్ళు కనపడే ఉంటాయి కదా. గతంలో చాలా కనబడినప్పుడు మనం ప్రార్థన చేసామా? 10 రోజులు గంట ప్రార్థన, 3 రోజులు పూర్తి ఉపవాసం చేసాం. పిల్లల గురించి కొంతమంది కోటాలు పెట్టుకుంటామని తీర్మానాలు చేశారు. అలా చేయడం ద్వారా ప్రార్థనలు మన పిల్లల్ని నడిపించడం ద్వారా, మనం నడువుడు ద్వారా, ఆయన నిబంధన అనుసరించి నడుచుడు ద్వారా నిజంగా దేవుడు ఏం చేశాడు? మన పిల్లల్ని కౌగులించుకుని ఆ కీడు తప్పించాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you Jesus. యోహాను సువార్తలో కూడా, యోహాను సువార్తలో ప్రభువారిని కౌగులించుకున్నాడు. ఎవరు? ఆయన రొమ్మును ఆనించుకున్నాడు. ఎవరు? యోహాను గారు. ప్రభువారిని రొమ్మున ఆనుకున్నాడంట యోహాను గారు. ఎప్పుడైతే రొమ్మున ఆనుకుని ప్రభువారిని కౌగిలించుకున్నాడో, ప్రభువారు అతన్ని కౌగిలించుకున్నాడు. యోహాను గారి ద్వారా ఆయన్ని ప్రసంగం చేసినప్పుడు కానీ, ఆయన ప్రార్థన చేసినప్పుడు ఎలా చేశాడంట? ఉరుము ఉరిమినట్టు ప్రార్థన చేశాడంట. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఇది ఆత్మీయంగా జరుగుతూ ఉంటుందండి. డైరెక్ట్గా కనబడాలంటే కుదరదు. ఆత్మీయంగా జరుగుతూ దేవుడు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం కానీ మన బిడ్డలు కానీ దేవుని సన్నిధికి వెళుతూ ఉంటే ఆత్మీయంగా దేవుడు తన కార్యాలు జరిపిస్తాడు. ఆయన ఎత్తుకుంటారు, కౌగిలించుకుంటారు. యోహాను గారిని అలా కౌగిలించుకోవడం ద్వారా దేవుడు నిజంగా చూసినట్లయితే యోహాను గారి ద్వారా దేవుడు పరలోక రాజ్యంలో జరగబోయే విషయాలు మొత్తము యోహాను గారి ద్వారా దేవుడు మాట్లాడాడు. చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you yes. ఈరోజు ప్రకటన గ్రంథం ఉంది. ఉందా మీ బైబిల్లో? ప్రకటన గ్రంథం ఉందా? ప్రకటన గ్రంథం ఉంది అంటే యోహాను గారి ద్వారానే ప్రకటన గ్రంథం రాయబడింది. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you yes. ఎందుకు రాయబడింది అంటే యోహాను గారు దేవుని కౌగిలించుకోవడం ద్వారా, యోహాను గారు దేవుని అంటిపెట్టుకోవడం ద్వారా, యోహాను గారు దేవుని సన్నిధిలో ఉండడం ద్వారా యోహాను గారు దేవుడు ఏం చేశాడండి? కౌగిలించుకున్నాడు. అక్కడ నిజంగా పరలోక రాజ్యం వరకు ఆయన కూడా దేవుడు నడిపించారు. మరొక మాట లాస్ట్గా చేతులుంచాడు. రెండోది, మూడోది ఏం చేశారు? వారి మీద చేతులుంచారు. లూకాసువార్త 4:40 వచ్చిన లూకాసువార్త 4:40లో సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరెవరి యొద్ద నుండిరో వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచాను. దేవుని సన్నిధికి వెళ్తే, మన పిల్లల్ని తీసుకెళ్తే దేవుడు ఏం చేస్తాడు? చేతులేసి స్వస్థత. ఎంతమంది స్వస్థత రాలేదు చెప్పండి?
దేవుని సన్నిధిలోకి వెళ్ళేటప్పుడు అనారోగ్యాలతో కదా, బాధలతో, కష్టాలతో, శ్రమలతో, ఇబ్బందులతో వెళ్ళేమా? వెళ్ళినప్పుడు దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడంటే ఆయన హస్తం తాకుంది స్వస్థత వస్తుందా? అయ్యగారికి యాక్సిడెంట్ అయింది కదా, యాక్సిడెంట్ అయినప్పుడు 2 నరాలు కట్ అయిపోయినాయి. కట్ అయిపోయినప్పుడు మరి డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి, కుంటుకుంటూ నడుస్తామని చెప్తున్నారు, దర్శనాలు అలా కనపడుతుంది. ప్రభువారి దగ్గర ప్రార్థన చేస్తే దేవుని అరచేయ ఇలా వచ్చి తాగుకుంటా వెళ్ళిపోయినట్టు కనపడింది. అయ్యగారి కాలు మీదుగా 2 నరాలు సెట్ అయిపోయినాయండి. ఇప్పుడు చక్కగా స్వస్థపడిపోయారు. దేవునికి స్తోత్రం. Thank you. దేవుని సన్నిధిలోకి మన పిల్లల్ని నడిపిస్తే, మనము నడిస్తే దేవుడు ఏం చేస్తాడండి? స్వస్థపరుస్తాడు. స్వస్థత కార్యాలు జరిగితే నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, లాస్ట్కి ఒక మాట అదే చూసిన లూకా సువార్తలో చేతులుంచి వారిని దేవుడు ఏం చేశాడు? లాస్ట్లో 4వ మాటగా ఆశీర్వదించారు. లూకా సువార్త 24:50, లూకా సువార్త 24:50. ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించను. చాలండి. ఇక్కడ చూసినట్లయితే దేవుడు లాస్ట్కి ఏం చేస్తారు? ఆశీర్వదిస్తారు. చేతులెత్తి ఆశీర్వదిస్తారు. ఒకప్పుడు దేవుని సన్నిధికి మనం వచ్చేటప్పుడు ఎలా ఉంది మన పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది? దీవించబడ్డారా? ఆశీర్వదించబడ్డారా? మన బిడ్డలు బాగున్నారు కదా, నీ బిడ్డలు బాగున్నారా? స్వస్థతగా కార్యాలు జరిగినాయా? దీవించబడుతున్నారా? ఆశీర్వదించబడుతున్నారా? ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆయన చేతులేసి ఆశీర్వదించబట్టే. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. Thank you. Yes, first ఎత్తుకుంటాడు, 2 కౌగులించుకుంటారు, 3 ఏం చేస్తారండి? చేతులేస్తారు, 4 ఆశీర్వదిస్తారు. ఈ భూలోకంలో ఇంతకంటే గొప్ప ఏమైనా ఉన్నాయా? ఎత్తుకుంటామంటే గొప్ప స్థాయిలో నిలబెడతారు. అలాగే కౌగులించుకోవడం అంటే మన నిజంగా ఎంత ప్రేమ ఉంటే కౌగులించుకుంటారు, అవునా కదా? దేవుడు ప్రేమ చూపిస్తారు. ఆయన ప్రేమ ఎలా ఉంటుందో తెలిసాక, ఆయన ప్రేమ ఎలా, ఎంత గొప్ప ప్రేమ అంటే చాలా గొప్ప ప్రేమ. ఆయన ప్రేమించిన మనుషుడు చాలామంది ఉన్నారు. అబ్రహామును ప్రేమించాడు దేవుడు, గొప్ప స్థితిలో నిలబెట్టారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, తర్వాత చేతులు వేస్తారు. ప్రభువారు ఏం చేస్తారు? ఆయన హస్తాన్ని, ఆయన చేతులు పడితే ఎన్ని స్వస్థత కార్యాలు, ఎన్ని అద్భుతాలు బైబిల్ గ్రంథంలోనే ఉంది. మన నిజ జీవితంలో ఎన్నో అద్భుతాలు ఆయన చేతులేసి స్వస్థపరిచినాయి. అలాగే ఆయన ఆశీర్వదిస్తే ఎలా ఉంటుంది? దేవుడు ఆశీర్వదించిన మనుషుడు ధన్యుడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, ఆరోగ్యము, స్వస్థత ఇవన్నీ కూడా ఇంతకంటే గొప్ప ఏమైనా ఉన్నాయా లోకంలో? ఏమీ లేవు కదా. ఆయన దగ్గర తీసుకెళ్తే ఇన్ని అద్భుతాలు చేస్తున్నప్పుడు ఇంకా ఏ తల్లిదండ్రులైనా ఎందుకు భయపడాలి? అవునా కదా? ఏ తల్లిదండ్రులైనా బిడ్డల విషయంలో అస్సలు సందేహపడొద్దు, భయపడొద్దు, దిగులు పడొద్దు, వేదన పడొద్దు. ప్రతి తల్లిదండ్రులు కూడా మన పిల్లలు ఎక్కడో మరి రక్షించబడరు, ఎక్కడో వాళ్ళకి మేలు జరగదు, ఖచ్చితంగా దేవుని సన్నిధిలోనే మేలు జరుగుద్దు. ఇటువంటి కార్యాలు జరిగినప్పుడు అప్పుడు అంటాడు, యవన కాలమందు పుట్టిన కుమారులు మందిరంలోకి నడిపిస్తే వాళ్ళు బలవంతుని చేతిలో బాణములాగా వాడబడతారు. దేవుని చేతుల్లో పెడితే వాళ్ళు దేవుడు ఎలా వాడుకుంటారు వాళ్ళని? ఒక బాణము కనుక ఏ రీతిగా వాడబడితే అలా వాడుకుంటాడు దేవుడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అట్టువారు తమ గుమ్మములు తమ విరోధులతో వాదిస్తారు. విరోధులు ఎవరు? మనుషులు కాదు, సాతానుగడ విరోధులు. మన పిల్లలు బలంగా నడిపిస్తే ఎవరితో పోరాడతారు వాళ్ళు? సాతానుగాడితో, దుష్టుడితో పోరాడి విజయాలు పొందుకుంటారని నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అలాగే ప్రభు కుమారయ్య గారు వారి బిడ్డలు కూడా అలాగే నడుస్తున్నారు. ఇప్పుడు తేజ గారు వారి పిల్లలు కూడా అలాగే. మీరు నడుస్తూ మీ బిడ్డలను నడిపిస్తే దేవాది దేవుడు మీ బిడ్డలకి ఎటువంటి కొరత కొదువు లేకుండా, లోటు లేకుండా సమృద్ధిని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాల్ని, దీవెనల్ని సమృద్ధిగా కలుగు చేస్తాడని ఈ చిన్న మాటలు చెప్పి ముగిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి.